హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, నా పూజా మందిరాన్ని మొత్తము క్లీన్ చేసుకొని శుభ్రపరచుకొని మొత్తం కూడా పటాలు అవన్నీ కూడా నీట్గా శుభ్రపరచుకున్నానండి. తర్వాత పూజ ఏ విధంగా చేసుకున్నానో అన్నదైతే ఇందులో చూస్తూ, అలాగే మన ఇంట్లో కొన్ని కారణాల వల్ల అయితే ధనం అయితే నిలబడకుండా ఉంటుందండి. అది ఎందుకో ఇందులో అయితే చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ రోజుల్లో డబ్బులు సంపాదించడం చాలా కష్టమండి. అయితే కొంతమందికి మాత్రం ఎంత ధనం వచ్చినా చేతిలో అయితే అస్సలు నిలవదు. అలాగే మరికొందరు తక్కువ ధనం ఉన్నప్పటికీ కూడా చాలా ఆర్థిక ఇబ్బందులు కూడా లేకుండా మంచిగా జీవిస్తూ ఉంటారు. ఆ జీవితం అనేది ఎంతగా ఖర్చులు తగ్గించినా కూడా ఏదో ఒక రూపంలో డబ్బులు అయిపోతూనే ఉంటాయి అనుకోని ఖర్చులు వారిని ఆర్థికంగా ఎప్పటికప్పుడు కృంగదీస్తూ ఉంటుందండి. ఎన్ని లక్షలు వచ్చినా వారింట్లో ధనం అయితే నిలవదు, చాలా చేతుల్లో కూడా అండి. అది ఏంటో చాలా వరకు కూడా ఎవరికీ అర్థం కాదు. చాలా తక్కువ జీతాలు వస్తున్నా, చాలా తక్కువ డబ్బు వస్తున్నా కూడా చాలామంది కూడా ఖర్చులు తగ్గించుకొని మిగలబెట్టుకోవాలని చూస్తారు. వాళ్ళు మిగల పెట్టుకుంటారు కూడా అండి. ధనం ఎక్కువ వచ్చిన చోట ధనం అస్సలు నిలవదండి. అయితే డబ్బులు నిలవాలి అంటే మనం ఖర్చు పెట్టే విధానం కూడా సరిగ్గా ఉండాలి. అనవసరమైన ఖర్చులు పెట్టడం, వృధాగా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటే మన దగ్గర అయితే డబ్బులు అస్సలు నిలవదు. చాలామంది కూడా ఉన్న ఇంట్లో వాస్తు ప్రకారంగా కూడా సరిగ్గా ఉండకపోవచ్చండి. అది కూడా చూసుకొని ఉంటే ఏదైనా వాస్తు దోషాలున్నా కూడా మళ్ళీ క్లియర్ చేసుకుంటే మాత్రము మనకు చాలా బాగుంటుంది. వాస్తు ప్రకారంగా కూడా చాలా వరకు డబ్బు మీద, అనారోగ్యం మీద కూడా ప్రభావం అయితే ఉంటుందండి. వాస్తు బాగున్నప్పటికీ మన ఇంట్లో మనం చేసే పద్ధతులు కూడా బాగా చేసుకుంటూ ఉన్నట్లయితే, బాగా చేసుకున్నట్లయితే మనకు డబ్బు అయితే నిలుస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటికి ఉత్తరం వైపు అంటే కుబేరుడు స్థానం అండి. ఉత్తరం వైపు కుబేరుడు ఉండే స్థానము. ఆ స్థానంలో చెత్త చెదారం ఏదీ లేకుండా, దుమ్ము ధూళి కూడా లేకుండా చాలా శుభ్రంగా అయితే ఉంచుకోవాలి. కుబేరుడు అనుగ్రహం ఉంటేనే మనకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఉంటుందండి. ఇక్కడ నుండి వచ్చే శక్తి జీవిత స్థితిని నిర్ణయిస్తుంది. లేకపోతే పేదరికానికైతే గురవడం ఖచ్చితమండి. అనారోగ్యం బారిన పడ్డము ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి. ఉత్తర దిక్కు ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిదండి మనకు కూడా. ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే తూర్పు వైపు తూర్పు వైపు ఈశాన్య దిశలో అయితే పూజా గది ఉంటే చాలా మంచిదండి. ఈశాన్య మూల పూజా గదికి ఆర్థిక ఇబ్బందులు లేకుండా తొలగిస్తుందండి. ఈశాన్య మూల ఉండడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకైతే ఎప్పటికీ ఉంటుంది. ఈశాన్య మూల పూజా గదిలో పూజలు చేస్తూ సుఖ సంతోషాలతో బాగా వర్ధిల్లుతారండి ఈశాన్య మూల ఉండడం వల్ల పూజా గది అయితే. మీ ఇంట్లో ఉండే కుళాయిలు కూడా అండి, మన ఇంట్లో ఎప్పుడు కూడా చిన్నపిల్లలు ఉన్నట్లయితే ట్యాప్స్ తిప్పేస్తూ ఉంటారండి. ఆ ట్యాప్స్ తిప్పేస్తూ ఉండడం వల్ల వాళ్ళకి అంటే ఆఫ్ చేయడంలో సరిగ్గా ఆఫ్ చేయకుండా ఉన్నారనుకోండి, చుక్క చుక్క నీరు కారుతూనే ఉంటాయి. అలా ఇంట్లో ఎప్పటికీ కూడా ఏ కుళాయి లీకేజ్ ఉన్నా కూడా అండి, లీకేజ్ ఉన్నా కూడా అవి రిపేర్ అయితే చేయించుకోవాలి. కుళాయి ట్యాప్స్ అనేవి బాగా ఆఫ్ చేసి ఉంచుకోవాలి. అలాగైతేనే మన ఇంట్లో డబ్బు కూడా నిలుస్తూ ఉంటుందండి. ఎందుకంటే నీరు ఎక్కువగా మన ఇంట్లో వృధా అవుతున్నట్లయితే డబ్బు కూడా మన ఇంట్లో అలాగే వృధా అవుతుంది. చాలామంది ఇంట్లలో కూడా చెత్తను లేదంటే పగిలిపోయిన లేదా విరిగిపోయిన వస్తువుల్ని ఎక్కువ ఎక్కువ ఉంచేస్తూ ఉంటారండి. అలాంటివి ఇంట్లో ఎప్పటికీ ఉంచకండి. కొత్త సంవత్సరం వస్తుంది కదా అండి, ఈరోజు అన్నీ తీసేసి అన్నీ బయట వేసేయండి. ఏది అవసరం ఏది అనవసరం అనేవి అన్నీ చూసుకొని ఇంట్లో అవసరమైనవి మాత్రమే పెట్టుకోండి. మన ఇంట్లో ధనం నిలవాలి అంటే ఎప్పుడు కూడా ధనానికి లోటు లేకుండా ఉండాలంటే ఆ లక్ష్మీదేవిని అయితే ఎప్పుడూ పూజించాలండి. ఆ చిత్రపటానికి రోజు పువ్వులు అలంకరించడము, ఒక దీపారాధన చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. అమ్మవారిని బాగా కొలుస్తూ ఉన్నట్లయితే మనకంతా మంచి జరుగుతుంది. అలాగే ఇంకొకటి కూడా చెప్పాలనుకున్నానండి. ప్రతిరోజు నిత్య దీపారాధనలో దీపారాధన చేసిన తర్వాత కనకధార స్తోత్రం చదువుతున్నట్లయితే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. చాలామంది కూడా చెప్తున్నారు కూడా, ప్రతిరోజు కూడా ఇంట్లో కనకధార స్తోత్రము ఎప్పుడూ పఠనం అయితే జరుగుతూ ఉండాలి. పూజ అయిపోయిన తర్వాత అమ్మవారిని ముక్కున్న తర్వాత ప్రతిరోజు కూడా కనకధార స్తోత్రం అయితే చదువుతూ ఉండండి. అలాగే ప్రతిరోజు కూడా గుమ్మం ముందర ముగ్గు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ముగ్గు పెట్టుకున్న తర్వాతే దీపారాధన చేయాలి. అప్పుడే ఆ ఫలితం అయితే మనకు దక్కుతుందండి. మన ఇంట్లో కూడా డబ్బు ఎప్పటికీ డబ్బుకు లోటు లేకుండా అయితే ఉంటుంది. నేను చెప్పిన విషయాలన్నీ కూడా మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి పూజ చేసి కొబ్బరికాయతో లక్ష్మీదేవికి అయితే పూజ చేయాలండి. ప్రతి శుక్రవారము ఆ కొబ్బరికాయని అమ్మవారి దగ్గర పెడితే ఆర్థిక పరంగా కూడా చాలా మంచి అయితే ఉంటుందండి. శాలిగ్రామాన్ని క్రమం తప్పకుండా పూజించే ఇంట్లో వాస్తు దోషం అనేది ఎప్పటికీ ఉండదు. వాస్తు దోషం ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఆ శాలిగ్రామాన్ని ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా పూజించండి. అలాగే మీ ఇంట్లో ధనానికైతే కొదవ అయితే అస్సలు ఉండదు. ఇంట్లో కుబేర యంత్రాన్ని కూడా పెట్టుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని చాలామందికి కూడా తెలుసు.
కొందరికి తెలియదండి. ఆ కుబేర యంత్రాన్ని ఈశాన్య దిశలో పెట్టుకుంటే వాస్తు దోషాలు పోవడము, అలాగే మనకి ఏ ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయండి. అగ్నిస్థానంలో నీటిని ఉంచినప్పుడు జీవితంలో ప్రతికూల శక్తులు అయితే ఏర్పడతాయి. దీనివల్ల ప్రతికూల శక్తులు ఏర్పడి ఆ ఇంట్లో వ్యక్తులకి ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఉంటాయి. అగ్నిస్థానంలో ఎప్పుడైనా కూడా మనకి వంటగది ఉండాలండి. అక్కడ ఎప్పుడు కూడా నీళ్లు నిల్వ ఉండకూడదు. ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియజేయడానికైతే నేను ఇంకా ఇంకా మంచి మంచి విషయాలు అయితే ఉన్నాయండి. చాలా వరకు కూడా కనుక్కొని మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. కమెంట్ కూడా చేయండి ఎలా ఉన్నది అని చెప్పేసి. Thanks for watching friends.